ఎక్కడి నుంచి మీరు? ఏపీయా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th మార్చ్ 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు వీడియోస్తుంది బండి మారుతీ Vitara Brezza ZXi top end model. Push button వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సన్ రూఫ్ వస్తుంది, steering controllers, cruise control, voice commanding ఉంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన Bluetooth connection, music system, ABS brake, four power windows, power steering, rear AC కూడా వస్తుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2022 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. డ్యూయల్ కలర్, పైన వైట్ వచ్చి కింద పెసర్ రంగు కలర్ వచ్చింది. ప్యూర్ పెట్రోల్, ఇందులో ఎల్పిజి, సిఎన్జి ఏం లేదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికి ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. తీసుకురా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. మేము ఇంజన్ ఏం వాషింగ్ వేపియలే, ఎందుకంటే బండి హీట్ మీద ఉంది. హీట్ మీద ఉన్నప్పుడు వాటర్ కొట్టద్దనే ఉద్దేశంలో ఇట్లనే వీడియో చేస్తున్నా. కావాలంటే ఇక మీరు చూడరి. ఇక ఒక్కసారి దూడితే ఎంత నీట్గా ఉంది. ఇది కడుగుతే ఈ దుమ్మంతా పోతుంది. కాకపోతే ఏమవుతుందంటే ఇది వాటర్ పడ్డప్పుడు ఇంజన్ మీద డ్యామేజ్ అవుతుంది అనే ఉద్దేశంలో కడిగిపోయలే, డైరెక్ట్ వీడియో చేస్తున్నా. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side ABS brake ఉంది. ఇంజన్ సీల్ ఉంది. కేవలం 30,900 మాత్రమే తిరిగింది. బానట్ వేసి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇంకొక 30,000 తిరుగుతాయి టైర్లు. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. పైన డ్యూయల్ కలర్ ఇది, పైన వైట్ వచ్చి కింద ఈ కలర్ని ఏమంటారు, మేమైతే పెసర్ కలర్ అంటాం తెలుగులో. Four power windows, power steering, centre locking system, electric mirror adjustment button ఉంది. పుష్ బటన్ వచ్చింది. కేవలం 30,968 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. ఇందులో ఆవరేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, మనం ఇంకెంత దూరం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. ఇంకా 14 లీటర్కు 14 ఆవరేజ్ ఇస్తుంది. రేంజ్ 230 కిలోమీటర్ రేంజ్ చూపెడుతుంది. బండికి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Alloy wheels, sun roof, auto climate control AC, 5 speed gear box, smart hybrid engine. ఇది తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండిలో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. మారుతి Vitara Brezza ZXi top end model. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా కూడా ఉంది. పైన వైట్ వచ్చి కింద పెసర్ కలర్ వచ్చింది.
స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. వీల్ పాన జాకరాడు కూడా వాడలేరు. స్టిల్ స్టెప్ని అట్లనే ఉంది. కేవలం 30,968 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మారుతీ విటారా BREZZA 2022 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 మార్చి వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 11,50,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. కొత్త బండి ఎంత ఉంటుందో మనకు ఐడియా లేదు. ఈ బండి అయితే 30,000 మాత్రమే తిరిగింది. సన్ రూఫ్ బండి. కస్టమర్ 11.5 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.